గురజాల పట్టణంలో గురజాల పట్టణ సిఐ బాలకృష్ణ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల కాలంలో గురజాల పట్టణంలో guntur రోడ్డులో ఉన్న బాడిస శ్రీనివాసరావు ఇంటిలో చోరీ జరిగింది అని, ఇంట్లో ఎవరూ లేని సమయంలో తలుపులు పగలకొట్టి సుమారు అరవై నాలుగు గ్రాముల బంగారు ఆభరణాలు దొంగిలించబడినవని ఫిర్యాదు చేయడంతో ఆ మేరకు దర్యాప్తు చేయడం జరిగిందని, దానిలో భాగంగా నిందితుల కోసం గాలింపు చర్యలు ముమ్మరంగా చేపట్టడం జరిగిందని, ఈ క్రమంలో ఆ రోజు ముగ్గురు నిందితులను అరెస్టు చేయడం జరిగిందని, వారి వద్ద ఉన్న బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో నిందితులను పట్టుకునేందుకు గురజాల డీఎస్పీ పల్లపురాజు అభినందించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గురజాల ఎస్ఐ అనంతకృష్ణ, సౌందర్రాజన్, ఏఎస్ఐ కోటేశ్వరరావు, పోలీసులు కొండలు పూర్ణచంద్రరావు, రాజు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
బాయ్. మన గురజాల పట్టణంలో గత నెల పదకొండవ తేదీ ఈ ఎవరైతే కంప్లైంట్ బడిస శ్రీనివాసరావు ఉన్నారో వాళ్ళు ఏదో ఫంక్షన్ ఉండి ఫ్యామిలీతో సహా బయట వెళ్తారు. తర్వాత వాళ్ళు ఏప్రిల్ రెండో తేదీ, ఈ నెల రెండో తేదీ వచ్చి చూసుకుంటారు. వాళ్ళ ఇంటి తాళాలు పగలగొట్టి సుమారుగా అరవై నాలుగు గ్రాముల బంగారు ఆభరణాలు వాళ్ళ ఇంట్లో దొంగిలించబడతాయి. దాని మీదట మనము ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. సుమారుగా ఐదు లక్షల ప్రాపర్టీ ఆ రోజు వాళ్ళ ఇంట్లో మిస్ అయింది. దాని మీద ఎఫ్ఐఆర్ కట్టి ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో మాకు వచ్చిన సమాచారం మేరకు ఈరోజు మధ్యాహ్నం ఒకటిన్నర గంటల సమయంలో ఒక ముగ్గురు వ్యక్తులను, షేక్ బాబావలి, ఇతంది మన karampudi మండలం మిరియాల, అదేవిధంగా సరికొండ మహేష్ మహబూబ్ నగర్ ఇతను, తర్వాత వడ్డే పవన్ కుమార్ ఇతను కూడా మహబూబ్ నగర్, వీళ్ళ ముగ్గురిని మనం అదుపులోకి తీసుకొని ఇంట్రాగేషన్ చేయడం జరిగింది. వీళ్ళు మన గురజాలలో ఏదైతే దొంగతనం జరిగిందో దాన్ని అడ్మిట్ అవుతూ దాంతోపాటుగా dachepali లో ఒక మూడు నేరాలు, మన macherla టౌన్ ఒక నేరం, అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాచకొండ పోలీస్ స్టేషన్ ఒక నేరం, మొత్తం ఆరు నేరాలు ఒప్పుకున్నారు. వాళ్ళ దగ్గర నూట యాభై గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనపరుచుకున్నాం. వాటి మొత్తం విలువ సుమారుగా పది లక్షలు దాకా ఉంటుంది. వీళ్ళు రకరకాల, ఇద్దరు చూస్తే మహబూబ్ నగరు, ఒకడు చూస్తే మన karampudi మండలం. వీళ్ళకి ఎట్లా పరిచయం అంటే, గతంలో వీళ్ళు మహబూబ్ నగర్ జైల్లో ఉండగా ముగ్గురు ఒకరికొకరు పరిచయాలు అయ్యి వాళ్ళ ఫోన్ నంబర్ షేర్ చేసుకొని లాస్ట్ ఇయర్ జూలైలో మహబూబ్ నగర్ జైల్లో ఉన్నారు. సెప్టెంబర్లో రిలీజ్ అయ్యారు. రిలీజ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఈ సంవత్సరం జనవరి నుంచి వీళ్ళు కలిసి ఇక్కడ నేరాలు చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు మూడు గంటలకు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.